ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తుందని ఆ పార్టీ రాష్ట్ర నాయకులు వంగవీటి నరేంద్ర అన్నారు.
పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని భోగాపురంలో శుక్రవారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారన్నారు. కాబట్టి ఈ ఎన్నికలలో కూడా తిరిగి జగన్ ముఖ్యమంత్రి కావడం తథ్యమన్నారు.
నేను వంగవీటి నరేంద్ర. ఈరోజు ప్రచారంలో భాగంగా ఈ పదిహేను రోజులుగా ఇవాళ పిఠాపురం రావడం జరిగింది. పిఠాపురంలో ఈ భోగాపురం యొక్క గ్రామంలో ప్రజలందరినీ కూడా కలుస్తూ అలా పొద్దు నుంచి అనేక గ్రామాలు తిరుగుతూ ఇప్పుడు భోగాపురం, దీని తర్వాత ప్రత్తిపాడు ఇవన్నీ కూడా తిరగడం జరుగుతుంది. ప్రజల్లో చాలా స్పష్టత వచ్చింది. ఎందుకంటే యువత అనే వాళ్ళు కేవలం ఒక సినిమా డైలాగులు లేదా సినిమా హీరోని చూడటానికి వెళ్తున్నారు, కానీ ఓట్ల విషయానికి వచ్చేసరికి వాళ్ళందరిలో కూడా ఒక అవగాహన బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి కూడా ఒక సంక్షేమ కార్యక్రమం అనేది, సంక్షేమ పథకం అనేది అందిందనేది ప్రతి ఒక్క ఆడవాళ్ళ నోటి నుంచి కానీ మగవాళ్ళ నోటి నుంచి కానీ చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవరైనా కానీ జనాల్ని డబ్బులు ఇచ్చి తీసుకుని రావాలి, ముఖ్యంగా యువతనైతే ఇవాళ రేపు డబ్బులు ఇచ్చి ర్యాలీకి తెచ్చుకోవాలి. కానీ ఇవాళ వంగా గీత గారి వెనకాల ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల దృష్ట్యా ఆడవాళ్ళు పెద్ద సంఖ్యలో వయసు మళ్ళినటువంటి వాళ్ళు కానీ ముసలివాళ్ళు కూడా, ఎందుకంటే పెన్షన్స్ వాళ్ళ ఇంతకుముందు వాళ్ళ ఇంటి వరకు వచ్చేవి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి పిటిషన్ వల్ల వాళ్ళకి పెన్షన్ అనేది రావటం ఆగిపోయింది. గత రెండు నెలలుగా ఆ కష్టం అనేది ఏంటిదో చూశారు. అరవై మూడు లక్షల మంది ఈ రాష్ట్రంలో పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. అలాంటి లబ్ధిదారులందరూ కూడా గతంలో ఎవరు ఓటేశారు లేదు అనేది కూడా చూడకుండా ప్రతి ఒక్క అర్హుడికి కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇటు అమ్మఒడి ద్వారానే కానీ, కాపు నేస్తం ద్వారానే కానీ, ఇళ్ల పట్టాల విషయంలోనే కానీ, ఇంకా జీరో వడ్డీ రుణాలు ఇవన్నీ కూడా ఆడవాళ్ళకి అందరికీ కూడా అర్హులకి అందరికీ అందించడం జరిగింది. కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆయన అందజేసినటువంటి ప్రతి ఒక్క స్కీమ్ ఇవాళ అందరూ కూడా ఆ పథకాన్ని అనుభవిస్తున్నారు. దాని యొక్క లబ్ధి పొందిన ప్రతి ఒక్కళ్ళు, ముఖ్యంగా ఊహించిన విధంగా ఏంటంటే ఆటో డ్రైవర్లకు కానీ లారీ లారీ డ్రైవర్లు వీళ్ళందరికీ కూడా ఈసారి తప్పనిసరిగా ఈ యొక్క పథకంలో ఆయన ఇస్తానని చెప్పని ఈసారి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవన్నిటికీ వాళ్ళు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. వచ్చే రోజుల్లో అతి త్వరలో మనం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. అలానే ఇక్కడ వంగా గీతా గారిని కూడా పిఠాపురం నుంచి మంచి మెజారిటీతో మనం ఎమ్మెల్యేగా చూడబోతున్నాం. అలానే ఎంపీ చలమలశెట్టి జగన్ గారిని కూడా, చలమలశెట్టి సునీల్ గారిని కూడా మనం ఎంపీగా గెలిపించుకుంటున్నాం అనేది ప్రజల్లో చాలా స్పష్టత ఉందనేది మాకు ఈ ప్రజల్లో తిరుగుతుంటే మాకు అర్థమైంది.